నమస్కారం. పంచాక్షరి విన్నారు, అష్టాక్షరి విన్నారు, అష్టదశాక్షరి మంత్రము విన్నారా? ఈరోజు నేను మీకు చెప్పబోతున్నా. ఏంటిది మంత్రము? క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. ఇది అష్టదశాక్షరి మంత్రము. ఈ యొక్క మంత్రముతో వచ్చే తంత్రము, ఈ యొక్క తంత్రంతో వచ్చే ఒక యంత్రము కూడా మనము చేయించుకున్నట్టయితే మనకు ఈ యొక్క యంత్ర స్థాపన చేయించుకొని మన శరీరంలో వేసుకుంటే మనకు పుత్రన్మార్ అంటే కొడుకులు పుడతారు. అంటే మీకు పెళ్ళయి ఉండాలా? ఓకే. <laughs> మళ్ళీ ధనకీర్తి, దీనివల్ల ధనకీర్తి పొందుతారు. అలాగే మనిషి అపేక్షించే ప్రతి ఒక్క విషయాలు సంపూర్ణంగా అయ్యే సమృద్ధిగా ఈ యొక్క మీరు కోరుకున్నటువంటి విషయము సమృద్ధిగా మీకు దొరుకుతుంది అనేది గుర్తుంచుకోండి. ఈ యొక్క అష్టదశాక్షరి గోపాల తంత్రంతో ఇది చాలా కష్టము అని మీరు ఏమైనా అనుకుంటే అది నిజం. ఇది చాలా కష్టం. కాకపోతే ఈ యొక్క విషయాన్ని మీరు నాలాగా ఒక తాంత్రికులతో చేయించుకుంటే, అందులో నా పేరు తెలుసు కదా, Aghori Tantrik Amarnath, కాల్ రుద్రనాథ్, కాల్ భైరవ్, అక్షానంద్ బ్రహ్మాస్త్ర గురూజీ నా పేరు. నాటువంటి వాళ్ళ దగ్గర చేయించుకుంటే ఇంకా జీవితం మారిపోద్ది అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మంచిది. కానీ నాతో చేయించుకునేటట్టయితే మాత్రం కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని ఇకపైనైనా మార్చుకోండి. మంచిది కానీ.